హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ కొత్తగా అయితే తీసుకొచ్చాడు. ఖాళీ స్థలం, ఇళ్ల మధ్యలో ఉన్న ఖాళీ స్థలం చూడొచ్చు. ఇది ఏరియా కూడా మంచిది. అలాగే మీరు అందరూ కూడా సబ్స్క్రైబర్ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే అలాగే వచ్చింది. ఇదైతే పెద్దపులిపాక ఏరియాలో వచ్చిందండి. బందర్ రోడ్డుకి 3 కిలోమీటర్ల దూరంలో. సెంట్ వచ్చేసరికి 10,50,000 అయితే చెప్తున్నారు. తూర్పు ఫేసు, పడమర ఫేసు రెండు వైపులు ఉన్నాయి. అలాగే ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలం. కంపల్సరీ యాడ్ నెంబర్ అయితే చెప్పండి. Pvm properties మంచి ఏరియాలో కలెక్షన్ చేస్తుంది. మీకు ఏది ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు సైటు మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది ఉంది. ఇప్పుడు ఉన్నది రోడ్డు అండి. అది తూర్పు ఫేసు, పడమర ఫేసు రెండు రెండు రోడ్లు కూడా ఉంటుంది. రెండు రోడ్లు కూడా ఉన్నాయి. ఇది బందర్ రోడ్డుకి 3 కిలోమీటర్ల దూరం. కరకట్ట రోడ్డుకి అయితే మీకు 2.5 కిలోమీటర్ల దూరంలో వస్తుందండి. ఇది కరకట్ట రోడ్డు అయితే కాదు, ఇళ్ల మధ్యలో, తూర్పు ఇళ్ల మధ్యలో, పెద్ద పులిపాక ఇళ్ల మధ్యలో మీకు కనబడుతుంది కదా. ఈ టెంపుల్ ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా బాగా ఉంటుంది. ఏరియా కూడా మంచి ప్రైమ్ లొకేషను. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న స్క్రీన్ పైన నెంబర్కి అయితే కాల్ చేయగలరు. Thank you. PVM.